విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో ప్రకృతి వ్యవసాయ రైతుల పంటల మేళాను జయప్రదం చేయండి అని భారతీయ కిసాన్ సంఘ జాతీయ కార్యదర్శి జలగం కుమారస్వామి పిలుపునిచ్చారు. ఉదయం విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ లో కలిసిన విలేకరులతో ఆయన మాట్లాడారు. డిసెంబర్ నెలలో 4 నుండి 7వ తేదీ వరకు మేళాను ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో గో ఆధారిత ప్రకృతి రైతులు 6వ మేళా నిర్వహించడం జరుగుతుందన్నారు. మనందరం కలిసి ఆర్గానిక్ మేళాను జయప్రదం చేయాలని ఆయన కోరారు. అందరూ ఆర్గానిక్ ఆహారం భుజించి ఆరోగ్యంగా జీవిద్దామని అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ ప్రకృతి ఆధారంగా పండిన పంటలను ఆహారంగా తీసుకుందాం, ప్రకృతి ఆధారంగా పంటలు పండించే రైతులను ప్రోత్సహిద్దామని తెలిపారు.
కానీ ఇది ప్రతిరోజు చేయాలి అని చెప్పడం కోసము, అదేవిధంగా ఆరోగ్యకరమైనటువంటి యొక్క వస్తువుల్ని, మన యొక్క ఉత్పత్తులు మాత్రమే మనం స్వీకరించాలి అనే ఆలోచన తీసుకురావడం కోసం, ప్రచారం చేయడం కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించాం.
ఏమంటే ఇది సామాన్యంగా ఎవరు చేతిలో తీసుకుని ఆర్గనైజ్ చేసేటువంటి పని కాదు, ఎవరూ చేయటం లేదు ఈ పని. అందుచేత మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ పనిని, అంటే స్వచ్ఛమైనటువంటి ఆహారాన్ని పండించేటువంటి రైతులకి మీరు సహకరించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు.
అండ్ మీ అందరి కృషి కూడా చాలా బాగా కనపడుతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి బాగా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు మేళాస్. అండ్ ఆర్గానిక్ అంటాం కాదు, రైతులు ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళకి ప్రాపర్ మార్కెట్స్ క్రియేట్ చేయటం కూడా అవసరం. అండ్ అవసరమైన వాళ్ళకి ప్రాపర్ ప్లేస్ టు పర్చేస్ అనేది కూడా చాలా అవసరం అండి.
కూడా ఈ ఆర్గానిక్ మేళ 6వ సంవత్సరానికి పాల్గొనటం ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం చేయటం అనేది చాలా ఆలోచన, మంచి ఆలోచన. మన రాష్ట్ర ప్రజలు గాని, దేశంలో గాని, మన విశాఖ జిల్లా గాని మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే మంచి ఆరోగ్యం తీసుకోవాలి. కెమికల్స్ లేని ఫుడ్ తినటం వల్ల మనకి ఎంతో మంచి జరుగుతుంది.
నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఒకవైపు సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతుంది, అదే సమయంలో మానవ జీవితంలో కూడా అనేక రకాల సమస్యలు కనబడుతున్నాయి. ఈ ప్రకృతి యొక్క సమ్మిళితమే ప్రపంచం. కానీ ప్రకృతికి మనం ఎంత దగ్గరగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. మన హిందూ సంస్కృతిలో ప్రకృతే భగవంతుడు అంటే, అందుకని ప్రకృతిని పోషిస్తే.